గోదావరిఖని కోదండ రామాలయంలో జిల్లా స్థాయి శ్రీమద్ భగవద్గీత శ్లోక కంఠస్థ పోటీలను గీతా ప్రచార సమితి ఆధ్వర్యంలో నిర్వహించారు. బుధవారం రోజున జిల్లా స్థాయి శ్రీమద్ భగవద్గీత శ్లోకాల కంఠస్థ పోటీలను గీతా ప్రచార సమితి ఆధ్వర్యంలో శ్రీ కోదండ రామాలయంలో నిర్వహించారు. ఇందులో 8 మండలాల్లోని హై స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ యొక్క పోటీలు గీతా జయంతి సందర్భంగా నిర్వహించడం జరిగిందని, ఈ పోటీల్లో 5 అధ్యాయం కర్మసన్య యుగం నుంచి విద్యార్థులకు నిర్వహించామని, ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా శ్రీ వేపూరి రాములు గౌడ్, కాసా సత్యనారాయణ, బుర్రా శంకరయ్య, చెరుకు లక్ష్మయ్యలు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జంగాపల్లి రాజేష్ మాట్లాడుతూ, భగవద్గీత మనిషి యొక్క జీవన విధానానికి ప్రమాణంగా మరియు ఏ సమస్యకైనా మార్గం చూపించే విధంగా మరియు కృష్ణ భగవానుడు చెప్పిన మంత్రాలు మన విద్యార్థుల నుంచి పలుకుట జరుగుతుందని, భగవద్గీత మానవాళికి అమృత భాండమని తెలియజేశారు.
మాట వినబడితేనే పుణ్యం. ఎందుకంటే సాక్షాత్ నారాయణుడు కృష్ణుని రూపంలో అర్జునుని మాధ్యమంగా హిందూ సంస్కృతికి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథం, గ్రంథరాజం. అందుకే మహాభారతాన్ని ఈ భగవద్గీత ఉండడం చేత పంచమ వేదం అని అన్నారు. మనకు వేదాలు 4, కానీ ఇది అందులో ఉండడం వల్ల దీన్ని మహాభారతాన్ని పంచమ వేదము అని అన్నారు. ఇది భీష్మ పర్వంలో వస్తుంది. చిన్నపిల్లలు మారం చేస్తారు, బడికి పోనని బాగా ఏడుస్తుంటారు. మారం చేసి ఒక్కోసారి కింద పడి బొరుతుంటారు. మన ఇంట్లో మన పిల్లలు కూడా ఆచార్యులు కూడా గమనించి ఉంటారు. పోమని మారం చేస్తుంటారు, ఎన్నో తప్పులు చేసే ప్రయత్నం చేస్తుంటారు. వాడిని కొట్టో, తిట్టో, బెదిరించో, బదిలాడో, ప్రైజ్ ఇచ్చో, గిఫ్ట్ ఇచ్చో, నీకు వచ్చినాక నీకు చాక్లెట్ ఇస్తా అని చెప్పో మెల్లగా ఆ స్కూల్కి కానీ ఆ విద్యావనానికి కానీ మనము పంపిస్తూ ఉంటాం. తర్వాత విద్యార్థికి ఆ రుచి దొరికిన తర్వాత ఫస్ట్ క్లాస్ వచ్చేసి చాలా ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించి, టీచర్ సార్ నేను ఈ ఉద్యోగం చేస్తున్నానంటే మనకెంతో ఆనందం కలుగుతుంది. అర్జునుడు మొత్తం మహాభారతంలో యుద్ధంకి మొత్తం సన్నద్ధాలు చేసుకున్నారు. 18 అక్షౌహిణుల సైన్యం, 11 అక్షౌహిణుల సైన్యం కౌరవుల దిక్కుంది, 7 అక్షౌహిణుల సైన్యము పాండవుల దిక్కుంది. అయితే నేను ఎవరెవరితో యుద్ధం చేయాలో మాధవ, నన్ను ఈ సైన్యం మధ్యలో ఉంచమని చెప్పి కృష్ణుణ్ణి ప్రార్థించాడు.
ఏకమప్యాస్థితः సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. యత్సాంఖ్యై ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః. యోగయుక్తో మునిర్బ్రహ్మ న చిరేణాతిగచ్చతి. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః. సర్వభూతాత్మభూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్.
ఇంకా ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్కూల్ విద్యార్థులు, టీచర్స్ పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక short break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం: doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాము కాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు: ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్, ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.